అంటే ఒక పల్లి ఆయిల్ ఒకటేనా ఈ గాను దాంట్లో తయారు చేసేది, ఇంకేమైనా డిఫరెంట్ ఆయిల్ తయారు చేస్తారా?
మన దగ్గర వచ్చేసండి పల్లి, కొబ్బరి, కుసుమ, సన్ఫ్లవరు, నువ్వుల్లో నాలుగు రకాలండి. నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు, వెర్రి నువ్వులు, ఏంటి పూజ నువ్వులు, హోమాలకు నువ్వులు సపరేట్ ఉంటాయండి. కుసుమ, అవిస, ఆవ నూనె, ఆముదము. ఇప్పుడైతే ఇవన్నీ తీస్తున్నామండి.
ఎన్ని రకాల నూనె?
లెవెన్ ట్వెల్వ్ టైప్స్ తీస్తున్నాం మన దగ్గర. ఇంకా కూడా రానున్న రోజుల్లో ఇంకా కూడా కొన్ని ఆయిల్స్ ఉన్నాయి మన. ఇంకోటి ఏంటంటే మన పూర్వీకులు ఏదైతే వాడిర్రో, మన కల్చర్లో ఏదైతే ఉందో అవే తీసుకొస్తాం తప్ప మన కల్చర్కి విరుద్ధంగా, మన పూర్వీకులు వాడిన దానికి విరుద్ధంగా మాత్రం తీసుకురావండి. మన కల్చర్లో ఏముందో, మన పూర్వీకులు ఏదైతే వాడిరో అదే తీసుకొస్తాం.
మళ్ళీ వీటిని దేంట్లో స్టోరేజ్ చేసి పెడతారు మీరు?
స్టోర్ కంప్లీట్గా స్టీల్ టిన్స్ అండి. ఎందుకంటే దీనికి గాజు కానీ స్టీల్ కానీ, మేము మాత్రం కంప్లీట్గా స్టీల్ టిన్లలో, స్టీల్ డ్రమ్లలో స్టోర్ చేసి పెడతాము. కస్టమర్కు మాత్రం స్టీల్ డబ్బు, స్టీల్ టిన్స్ లేదా గాజు బాటిల్స్. ఇంకోటి ఏంటంటే మేము రోడ్డు మీద ఉన్నాం కాబట్టి కొందరు కస్టమర్స్ రెస్పాన్స్ ఏంటంటే టిన్నుకు మళ్ళీ ఎక్స్ట్రా పెట్టలేము మేము, ప్లాస్టిక్ బాటిల్లో పోసేయండి, మేము ఇంటికి పోగానే స్టీల్ టిన్లో మార్చుకుంటామని అంటున్నారు. ఇక దాన్ని కూడా మేము కాదనలేకపోతున్నాం కస్టమర్ల ప్రకారంగా.
మార్చుకుంటే పెద్ద ఎఫెక్ట్ ఏమి ఉండదు కదా ఇంటికి తీసుకెళ్ళి ఒక half an hour one అవర్లో
అప్పటికప్పుడు అండి ఒక two three hours five hours కంటే ఇబ్బంది ఉండదు, కానీ above ten hours twelve hours అంటే ఇబ్బంది అయింది.
దాంట్లో స్టోరేజ్ చేసి పెట్టవద్దు.
అట్లాంటి వాళ్ళకు మేము ఇవ్వమండి. ఫస్టే చెప్తాను, స్టీల్ కానీ గాజు కానీ స్టోర్ చేసుకుంటే ఏం కాదు, ప్లాస్టిక్లో మాత్రం కంప్లీట్గా అవాయిడ్ అండి.
దాంట్లో స్టోరేజ్.
అట్లా మేము ప్లాస్టిక్లో నుంచి వాడుకుంటామంటే వాళ్ళకు నూనెలు ఇయ్యమండి మేము.
Right sir, right, thank you.
Okay అండి.